Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. నా గుండెల పైన కొట్టింది వీడే అని చెప్పేసి జైలుకు వెళ్ళి మరీ గుర్తించిన ట్రిపుల్ ఆర్ విషయం ఏంటంటే, రఘురామకృష్ణరాజు గారు, ఆయన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్. సో అటువంటి ఆయన్ని ఏదైతే వైసీపీ హయాంలో మరి ఆయన అర్ధరాత్రి జన్మదినం రోజునే ఆయన్ని అర్ధాంతరంగా తరలించి థర్డ్ డిగ్రీ ఉపయోగించారని చెప్పి సాక్షాత్తు రఘురామకృష్ణరాజు గారే ఫిర్యాదు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే, సాక్ష్యాధారాలతో సహా. మరి దీనికి సంబంధించి అప్పుడు ఆయన కస్టోడియల్ టార్చర్ చేసిన క్రమంలో ఆయన బైపాస్ సర్జరీ చేయించుకున్నా కానీ చేయించుకున్న నాలుగు నెలలకే ఆ విధంగా ఆయన గుండెలపైన కూర్చొని ఓ వ్యక్తి కొట్టారు. మరి ఎవరు కొట్టించారు ఏంటి అనేది పక్కన పెడితే ముందుగా కొట్టింది ఎవరు అని చెప్పేసి ఆయన ఏదైతే ప్రకాశం జిల్లా ఎస్పీ అయినటువంటి దామోదర్ గారికి ఒక లేఖ రాయటం, నేను గుర్తిస్తాను, అతనికి విచారణ పిలిపించినప్పుడు నాకు కబుర్లు పెట్టండి అని చెప్పేసి ఆయన లేఖ కూడా రాశారు. ఇప్పుడు తాజాగా ఆయన జైలుకు వెళ్ళారు. ఎందుకంటే ఆ గుండెల పైన కూర్చొని కొట్టింది ఎవరు అని చెప్పేసి గుర్తించే కార్యక్రమం. సో మొత్తానికి ఆయన జైలుకు వెళ్ళటం, గుంటూరు జిల్లాలో ఉన్న జైలుకు వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఆరుగురు లేదా ఏడుగురు మాత్రం తీసుకొచ్చి ఆయన ముందు పెట్టారట. ఈ పర్సన్ ఇతను నా గుండెల పైన కూర్చుంది ఈయన అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎట్లా ఐడెంటిఫై చేశారు? ఇప్పుడు ఆయన ఎప్పటి నుంచో అనుమానపడుతున్న వ్యక్తి తులసిబాబు, ఆ తులసిబాబుని ఆయన ఐడెంటిఫై చేశాడా లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా? అసలు ఐడెంటిఫై చేయడానికి గల కారణం ఏంటంటే ఏం చూసి ఐడెంటిఫై చేశారు అని అని చెప్పేసి అంటే ఆయన ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది చాలా క్లియర్ కట్గా, ఏదైతే ఆయన గుండెలపైన కూర్చొని అప్పుడు ఈ విధంగా కొట్టారో ఆ కొట్టే క్రమంలో కావచ్చు, దానికి ముందు కావచ్చు, ఆ ఖర్చు కొంచెం లూజ్గా కట్టుకున్నాడేమో కానీ కొంతవరకు జారిందట, ఐడెంటిఫై చేశారట ఇతను. అంటే రఘురామకృష్ణరాజు గారు అప్పుడు ఐడెంటిఫై చేశారంట. ఎవరైనా మర్చిపోతారా ఇట్లాంటివి చేసిన వాళ్ళని? ఖచ్చితంగా ఒక వ్యక్తితో ఏదైనా ఘర్షణ జరిగితేనే ఎవరు కూడా మర్చిపోరు, ఎన్ని సంవత్సరాలైనా కానీ. అటువంటిది అతను గుండెల పైన కూర్చొని కొడుతుంటే అతను ఖర్చు జారిపోయినప్పుడు, అంటే మాస్క్ కట్టుకొనే వచ్చారు, కట్టుకొని వచ్చిన తర్వాత కొట్టేటప్పుడు లేదా దానికి ముందో ఏదైనా సరే జారిందిగా జారింది. సో ఆ జారిన దాన్ని ఇక ఆ విజువల్ అట్లాగే ఆయన బ్రెయిన్లో రిజిస్టర్ అయిపోయింది. ఏదో ఫార్మాలిటీగా అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళని చూపించి వీళ్ళ కాదా అని చెప్పేసి నిర్ధారణ కోసమే కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆయనే అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారికి ముందే తెలుసు, ఆయన ముందు నుంచే చెబుతూ ఉన్నారు. సో అదే చెప్పకనే చెప్పారు అక్కడ ప్రెస్ మీట్లో, నేను ఆయనే అనుకుంటున్నాను, ఇంకా ఆయనే మీరు అర్థం చేసుకోండి అన్నట్టుగా చెప్పుకొచ్చారనమాట. ఎందుకంటే ప్రస్తుతం గుడివాడలో ఆయన ఒక విధంగా చెప్పాలంటే ఏదో షాడో ఎమ్మెల్యే అంటున్నారు కదా, అట్లాగే ఉన్నారు. అలాగే మరో జిల్లా ప్రకాశం జిల్లాలో మంచి హవా అంట. ఒక విధంగా గుడివాడలో వెనిగండ్ల రాము గారు గెలవడానికి కారణం ఆయనేనంట. మరి నేనేమో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనుకున్నాను, కానీ కాదంట, వీరిద్దరు కాదంట, ఆయనే పనిచేశారంట. పైగా గత ప్రభుత్వ హయాంలో మరి అంత హవా ఎట్లా ఉంటుంది? ఆయన నిజంగానే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడో, కార్యకర్త, అభిమానం అయితే పివి సునీల్ కుమార్ గారు సిఐడి ఆఫీస్లో గత ప్రభుత్వ హయాంలో అసలు మామూలు హవా కాదంట. స్ట్రైట్ అవే డైరెక్ట్గా ఆయన ఛాంబర్లోకి వెళ్ళిపోవటం, వేరే ఇంకెవరైనా అధికారులతో మాట్లాడుతూ ఉన్నా కానీ ఈయన ఎవరు పర్మిషన్ తీసుకోకుండా వెళ్ళిపోవటం, సదరు అధికారి ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తాడంట. ఈయన అసలు వెయిటింగ్ లేదు, పర్మిషన్ లేదు, ఏముండదు, అంత యాక్సెస్ ఉందంట పివి సునీల్తో. మరి పివి సునీల్కి అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి రిలేషన్ ఉంది మీకు తెలుసు కదా. సో ఆ సమయంలో ఏ ఒక్కరు చిన్న పోస్ట్ పెట్టినా ఇమ్మీడియట్గా అటాకింగ్ అంతే. ఇక వారు లేదు, వీళ్ళు లేదు, జర్నలిస్ట్ లేదు, లేదా ఎవరైనా వృద్ధురాలు లేదు, ఇంకొకరు లేదు, ఎవరి పైన అటాకింగ్ మోడే. మరి ఇదంతా చేసింది ఎవరు? పివి సునీల్. మరి అంత ఇదిగా చేసింది పివి సునీల్ ఎందుకు చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారికి మరి విపరీతమైన అభిమానం, ఇంకోటో ఇంకోటో నిబంధనలు కూడా ఉల్లంఘించి తను ఒక ఐపీఎస్ అధికారిని అనే సంగతి కూడా మర్చిపోయి ఆ విధంగా ఆయన చేశారు. మరి ఆయనకు అత్యంత సన్నిహితుడు ఎవరు? ఈ తులసిబాబు. ఈ కామేపల్లి తులసిబాబు అసలు పివి సునీల్కి మరి అత్యంత సన్నిహితుడు. కాకపోతే ఈ విచిత్రమైన కాంబినేషన్ అర్థం కావట్లా. ఇది ఎక్కడి నుంచి ఎటుపోయి లింక్ వచ్చింది వెనిగండ్ల రాము గారికి? అక్కడే గుడివాడ నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో కామేపల్లి తులసిబాబు వెళ్ళిపోయి అక్కడ హడావుడి చేసేసాడంటే, అక్కడ మెహర్బానీ చేశాడంటే షాడో ఎమ్మెల్యేగా అసలు సెటిల్మెంట్లు, బైపాస్ రోడ్ల కార్యాలయాలు, అక్కడ ఎవరికి ఏ ఇష్యూ వచ్చినా సరే ఇమీడియట్గా ఆయనేనంట. పైగా దీనికి ఇవి కాకుండా ట్యాక్సులు చెల్లింపులు, పక్క నియోజకవర్గంలో ర్యాంపులకు సంబంధించి, ఇసుక ర్యాంపులకు సంబంధించినవి కూడా ఇక ఎవరైనా సరే ఇలా కట్టే వెళ్ళాల్సిందే, ఆ విధమైన పరిస్థితి. సో ఇప్పుడు మరి ఈ విషయం పైన ఇప్పుడు ఇది జరిగితే ఏం జరగబోతుంది? ఇప్పుడు ఆయన ఐడెంటిఫై చేశారుగా, మరి ఇప్పుడు ఐడెంటిఫై చేసిన తర్వాత మరి ఎటువంటి చర్యలు ఉండబోతున్నాయి? మరి ఇప్పుడు దీని ఇంపాక్ట్ అటు తెలుగుదేశం పార్టీకి ఎలా కొడుతుంది? ఎందుకంటే అక్కడ గుడివాడ నియోజకవర్గం, అసలు తెలుగుదేశం పార్టీకి కామేపల్లి తులసిబాబుకి లింక్ ఎక్కడ ఉంది? పోనీ తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు, ఏదో వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి అనుకో, అది అంతవరకే ఉండాలి కదా. ఇప్పుడు అటు ఇటు చేసి వెనిగండ్ల రాము గారికి లేనిపోయిన ఇబ్బందులు పెడతామే కదా అంతా కూడా. సో మరి వెనిగండ్ల రాము గారు ఎందుకని మరి అతన్ని టాలరేట్ చేస్తున్నారో ఎవరికి అర్థం కావట్లా. సో ఇదంతా కూడా ఒక చైన్ లింకు. మరి ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు పట్టువదలని విక్రమార్కుల్లాగా ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఆయనకు సంబంధించిన ప్రతి కేసుని కూడా వదిలేదే లేదని చెప్పేసి ప్రతి దాంట్లో కూడా ఇంప్లీడ్ అవుతున్నారు కదా. పైగా ఇక్కడ ఈయన పైన ఆ రకమైన కస్టోడియల్ టార్చర్ చేసింది కాకుండా మెడికల్ రిపోర్ట్ని కూడా మ్యానిపులేట్ చేసేసారు. మొదట్లో ఇచ్చిన రిపోర్ట్ని అది కాదు, ఏం జరగలేదని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చారంటే అప్పుడు సూపరింటెండెంట్ అయినటువంటి ప్రభావతి గారు, ఆవిడ ఎక్కడున్నారో తెలియదు, అబ్స్కాండ్ అని చెప్పేసి ఆ విషయం కూడా ప్రస్తావిస్తే ఆయన ప్రెస్ మీట్లో అది కూడా మాట్లాడారు.
సో అబ్స్కాండ్ అయ్యారు. ఆవిడ సుప్రీంకోర్టులో ఏదో పిటిషన్ వేశారంటే నేను కూడా ఇంప్లీడ్ అవుతున్నానని చెప్పేసి అన్నారు. సో ఒక మహిళా అధికారిని కూడా ఆ విధంగా ఈ రఘురామకృష్ణరాజు గారి కేసుకు సంబంధించి ఆయన్ని తీసుకొస్తున్నారని చెప్పేసి ఆ విధంగా రిపోర్ట్లు కూడా చేసేసారంటే ఇది పక్కా ప్లానింగ్తో చేశారు. సో ఇప్పుడు ఇంకొకటి కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. వీడియో కాల్ ఉంది అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు అంటున్నారు కదా, ఆ వీడియో కాల్ ఎవరు చేశారు, ఎవరు చూశారు, మరి ఎవరు ఆనందించారు, ఇది కూడా ఖచ్చితంగా తేలాలి బయటికి. అవి తేలకుండా ఇప్పుడు వీళ్ళ వరకే పరిమితం అయితే కాదు, ఖచ్చితంగా దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు కాల్ చేయించారు, ఎవరు చూశారు, ఎంతసేపు చూశారు, మరి వాళ్ళ రియాక్షన్స్ ఏంటి, సో దీని వెనకాల ఎవరున్నారు, మరి పివి సునీల్ కుమార్ అంత అత్యుత్సాహం ప్రదర్శించడానికి గల కారణం ఏంటి? ఏమైనా సరే వ్యక్తిగతంగా రఘురామకృష్ణరాజు గారికి పివి సునీల్ కుమార్ గారికి లేదే. పైగా ఆయన సాక్షాత్తు ఒక ఎంపీ, ఒక ఎంపీని ఒక ఐపీఎస్ అధికారి ఆ విధంగా తీసుకెళ్ళిపోయి ఈ విధంగా చేస్తారా? అది కూడా అధికార పార్టీ, ఆయన రెబలా ఏదో తర్వాత విషయం. అంటే భౌతికంగా రఘురామకృష్ణరాజు గారిని లేకుండా చెయ్యాలనే ఉద్దేశమే కదా, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఆ విధంగా కూర్చొని ఎవరో ప్రైవేట్ వ్యక్తులు వచ్చేసి కొట్టేస్తున్నారు అంటే అసలు సిస్టమ్ ఏమైపోయింది ఆంధ్రప్రదేశ్లో? ఇక ఏదైనా సరే వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయా, నాశనం చేసేసారా? ఇంకా ఆ రకంగా చేసుకుంటా పోతే ఇంకా లా అండ్ ఆర్డర్ ఎక్కడా, పోలీసులు ఎక్కడా, ఇక అడ్వకేట్లు ఏంటి, ఎంపీలు ఏంటి, ఎమ్మెల్యేలు ఏంటి, ఏ వ్యవస్థ బాగుంది, ఏది బాగోలేదు? చివరికి హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా బలైపోయే పరిస్థితికి వచ్చింది. ఇది మనం ఎక్కడా చూడాలి గతంలో. ఐఏఎస్లు, ఐపీఎస్లు, అధికారులు వాళ్ళు లేదు వీళ్ళు లేదు, ప్రతి ఒక్కరిని కూడా బలి చేసేసింది గత ప్రభుత్వం. మరి ఇప్పుడు ఈ అధికారుల వరకే పరిమితం అవుతుందా ఈ చర్యలు అనేవి, లేదా రాజకీయ నాయకులు దీని వెనకాల ఎవరున్నారో వాళ్ళని కూడా మరి దీనిలోకి లాగుతారా? ఖచ్చితంగా లాగాల్సిందే, అది ఎవరైనా సరే. లేదంటే అధికారులు బలైపోతూ ఉంటే ఎంతకాలం ఇంకా? లేదా సిస్టంలో అక్కడ రాజ్యాంగంలో సిస్టమ్ అన్న మార్చుకోవాలి. ఇక్కడ అధికారులు తప్పేం లేదు మరి, లేదా అధికారులు అయినా సరే స్ట్రిక్ట్గా ఉండాలి. ఏదైనా సరే ఒక ఇది చేయండి అది చేయండి అని చెప్పేసి ఓరల్గా చెప్తే వినటానికి లేకుండా ఏదైనా సరే రిటర్న్గా ఇస్తేనే ఫాలో అవ్వాలి అని చెప్పేసి ఒక కొత్తగా అన్నా క్రియేట్ చేయాలి చట్టం. చేస్తే అట్లా చెప్తేనే మేము చేస్తాం, లేదంటే చెయ్యం, ఓరల్గా చెప్పే దానికి విలువ ఉండదు అని చెప్పేసి తెలియచేయాలి. లేదంటే పాపం అధికారులు వాళ్ళు ఎంత కష్టపడి చదువుకొని చివరికి ఇట్లాంటి పరిస్థితుల వల్ల ఇవాళ యువతకి ఆ చదువు మీద ఇంట్రెస్ట్ పోతుంది. ఐఏఎస్ ఐపీఎస్లు అవ్వాలి అని అంటే భయపడిపోతున్నారు. మరి ఆ పాపం ఎవరిది? ఎంతోమంది కలలు కంటా ఉంటారు ఐఏఎస్లు అవ్వాలని, ఐపీఎస్లు అవ్వాలని. మరి అటువంటి ఐఏఎస్ ఐపీఎస్లు అవ్వాలంటే ఎవరో ఒకరి దగ్గర, ఓ మంత్రి దగ్గర ఇంకొకరి దగ్గర సలాములు కొట్టే పరిస్థితి, చివరికి ఒత్తిళ్ళు, ఆ ఒత్తిడికి మళ్ళీ కెరీర్ బలైపోవటం. కాబట్టి ఈ పంధా మారాలి.
ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఇవే. ఎందుకంటే వీళ్ళు ఐదేళ్ల కాలానికి వాళ్ళని బలి చేసి వాళ్ళ లైఫ్ లాంగ్ ఇంకా ఇబ్బంది పడిపోయే పరిస్థితి తీసుకొస్తే ఇంక వాళ్ళ కూడా ఎవరికి వినిపించుకోవాలా? సో కాబట్టి వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు బాగా విఘ్నులు కాబట్టి నిబంధనలు ఉల్లంఘించాల్సి వస్తే అవసరమైతే ట్రాన్స్ఫర్లు అన్నా తీసుకోండి, కానీ వాటికి మాత్రం లొంగిపోకండి. ఇంకేదైనా ప్రలోభాలకు గురి చేసినా, బెదిరింపులకు భయపెట్టినా, ఏం చేసినా సరే మీరు మాత్రం తలొగ్గొద్దు. ఇంకా లేదా ఇక రాజీనామా చేసేసన్నా సైడ్ అయిపోవాలి. అంతేగాని వీళ్ళ కోసం వాళ్ళ కోసం మీరు బలైపోయి చివరికి మీ కుటుంబాలన్నీ నాశనం అయిపోయి ఇట్లాంటి పరిస్థితులకు వస్తే మాత్రం అది సమాజానికి మంచిది కాదు, ముందు గుర్తుంచుకోండి. సో ఐఏఎస్ ఐపీఎస్లు అంటే ఎవరికాళ్ళు మాకొద్దు ఆ పరిస్థితి, మాకు ఆ ఉద్యోగాలే వద్దు అనే పరిస్థితికి వచ్చేసాం. కాబట్టి మొత్తానికి రఘురామకృష్ణరాజు గారు ఇదిగో ఇప్పుడు ఆ కామేపల్లి తులసిబాబు అనే వ్యక్తి, మరి అతను ఏం చదువుకున్నాడో ఏంటో తెలియదు, కానీ అతనికి ఈ విధంగా బ్రహ్మాండమైన పొజిషన్లు ఇచ్చేసి ఇట్లా చేస్తూ ఉన్నారు. అది ఆ పార్టీ కాదు, గత ప్రభుత్వ హయాంలో జరిగింది, ఈ ప్రభుత్వ హయాంలో జరిగింది. మరి చివరికి అత్యున్నత పొజిషన్లో ఉన్న వాళ్ళేమో బలైపోతూ ఉన్నారు. మరి ఇది ఇట్లా విచిత్రమైన పరిస్థితులు అయితే సమాజంలో నెలకొంది. మరి చూద్దాం కామేపల్లి తులసిబాబు పైన ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైతే తన గుండెలపైన కూర్చున్నారో వాళ్ళని జైలుకి వెళ్ళి మరీ గుర్తించారు రఘురామకృష్ణరాజు గారు. మరి అతను కామేపల్లి తులసిబాబు అని చెప్పేసి చెప్పేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.